నిన్న ఈవినింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆజ్ఞా మేరకు కదిరి నియోజకవర్గానికి మక్బుల్ భాషా అన్నని మనకి ఇన్ఛార్జిగా పంపించటం ఈరోజు అనౌన్స్ చేసిన ఇన్ఛార్జీలే రేపు క్యాండిడేట్లను అనౌన్స్ చేయటం చాలా శుభ పరిణామం నిన్న ఈవినింగ్ వచ్చిన చూస్తూ అందరూ సంతోషపడినాం సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి చాలామంది నాయకుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకుల్ని కలవలేకపోయాం అనుకోకుండా అన్న ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి దీనికి అటెండ్ అయినాం బేసిక్గా ఎంపీపీని జెడ్పీటీసీలని వివిధ కార్యవర్గాలకు సంబంధించిన చైర్మన్లని నామినేటెడ్ పోస్టులు ఉన్న వాళ్ళని పార్టీకి పూర్వ నుండి పనిచేస్తున్న సీనియర్ నాయకుల్ని అందరినీ కలుపుకొని అందరూ ఒక వేదిక మీద కూర్చొని అందరం కలిసి ప్రెస్ మీట్ ఇవ్వాలనుకుంది వాస్తవం అనుకోకుండా మీకు మాట ఇవ్వటం అన్న మాట ప్రకారం ఇచ్చేసాం కదా ఈరోజు ఈ విషయమే మేము చెప్పి మళ్ళీ అందరినీ నాయకుల్ని కలిసి ఒక వేదిక మీద నుండి కూర్చోబెట్టి వాళ్ళందరితో మీకు వాయిస్ ఇప్పించే కార్యక్రమం జరుగుతుంది గతంలో జరిగినటువంటి మర్చిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందుంటి జెండా మోసినటువంటి కార్యకర్తలకు అందరికీ ఏందంటే తప్పు ఒప్పు మంచో చెడు ఇది మన మధ్య జరిగిన విషయం బయట వాళ్ళకు సంబంధం లేని విషయం మన అధిష్టానం మనం చాలా చక్కగా చూసుకుంది మనలో ఉన్న చిన్న చిన్న తప్పిదాలను కానీ మనలో ఉన్న చిన్న చిన్న వ్యత్యాసాలను కానీ సర్దించుకుని మనందరం ఐకమత్యంగా ఉండి ఎవరింటికైనా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం వచ్చి వాళ్ళతో కూర్చొని మాట్లాడి చిన్న చిన్న వ్యత్యాసాలు పురపచాలు మన మధ్యనే మనం ఉంటే గనక వాటిని అన్నీ మనమే తీర్చుకొని ఒకరికొరు చేయి కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని కది నియోజకవర్గంలో ముచ్చటగా మూడో పారి ఎగిరేసి ఎస్ ఈ కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటిది ఇది జగన్ అడ్డా అని ఈ జిల్లాలో ఉన్న అందరికీ తెలియజేస్తూ దిగ్విజయంగా ముందుకు తీసుకుపోయేదానికి ఈరోజుంటి కార్యాచరణ మొదలుపెట్టబోతున్నాం ఈ కార్యాచరణలో భాగంగా ఈ క్షణం నుంటే సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇష్టపడిన ప్రతి వ్యక్తిని సీనియర్ మోస్ట్లు నాయకులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు గుడి చైర్మన్లు మార్కెట్ యార్డ్ చైర్మన్లు సొసైటీ ప్రెసిడెంట్లు ఇన్ఛార్జ్లు ప్రతి ఒక్కరిని పేరు పేరున పోయి కలిసి ఫోన్ చేసి ఇండ్లకు పోయి మాట్లాడి అన్న ఏమీలో మనం అందరం కుటుంబం జరిగినది మర్చిపోదాం జరగబోయేదాని గురించి ఆలోచిద్దామని చెప్తూ ఎక్కడైనా నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికి ఈ కథ లో ఉన్న నాయకులకి ఎవ్వరికి అధిష్టానం మీద జగన్ రెడ్డి మీద ఎవరికి కోపం లేదు చిన్న చిన్న ఏమైనా మనలో మన మధ్య కోపాలు ఉంటాయి తప్ప ఇంకెవరి మీద లేవు ఈ చిన్న విషయానికి మన ఇంట్లో జరిగిన విషయానికి మన గుడిసెలో ఒక ఎలకనో లేకపోతే ఇంకోటో చెడు పురుగో పడిందని గుడిసెను మంట పెట్టుకోవడం తప్పది ఎస్ ఆ గుడిసెలో ఉంటే ఆ విషపురుగును బయటకు పంపించాలన్నా ఎలా ఆ విషపురుగుని కంట్రోల్ చేయాలని ఆలోచించాలే తప్ప మన గుడిసెకు మంట పెట్టుకోవడం తప్పవుతుంది మనం ఉన్న ఇల్లు మనం నిర్మించుకున్న ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ఈ పార్టీ రాజశేఖర రెడ్డి ఆశయాల సాధన కోసం పెట్టిన ఈ పార్టీ ఈ పార్టీని ఇలా ముందుకు తీసుకెళ్తేనే సామాన్యమైన ప్రజలకు పేదలకి మేలు జరిగే పార్టీ చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్న పార్టీ ప్రజల దగ్గరికి ఏదే నినాదంతో ముందుకు పోదాం ఎస్ ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేశాం మేనిఫెస్టో ప్రకారం ప్రతి ఒక్కటి నిరూపించుకోగలిగాం ఒకటే రా చిన్న ఏమన్నా ఉద్యోగస్తుల విషయాన్ని చిన్నవి ఉంటే కనుక తప్పో ఒప్పో దాన్ని ఒప్పుకుంటాం కూడా చిన్న తప్పిదం జరిగిందని మేము ఒప్పుకుంటాం కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం రా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మాట నిలబెట్టుకునేదానికి ఈ నాయకుడు ఎంతగా తెగిస్తాడో ఎంత బాగా మాట నిలబెట్టుకుంటాడో అనేది నిరూపిస్తూ రాబోయే రోజుల్లో కల్లెల్లి మాటలు చెప్పి ఒకటికి నాలుగింతలు హామీలు ఇచ్చి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చే అలవాటు పూర్ణమి తెలుగుదేశం పార్టీకి ఉంది కాబట్టి ఆ ఆశల పల్లకి లేకి మీరు వెళ్ళొద్దండి వాస్తవంలో ఉండండి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం అన్ని తీరుస్తూ కూడా ఆ తర్వాత ప్రజల అవసరాలను గమనించి ఒకటోటి ఒకటోటి ప్రజలకి మళ్ళీ మేలు చేసే కార్యక్రమాలు అనౌన్స్ చేస్తూ దిగ్విజయంగా ఏదే గాని ఆపుకోకుండా అంత పాపిస్ట్ కరోనా వచ్చిన ఇబ్బంది పడినా కూడా ఎక్కడనే గాని చెప్పిన మాటను తప్పకుండా పాలించినటువంటి అతను గతంలో ఎన్నో అబద్ధాలు చెప్పి మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆ మేనిఫెస్టోలో నుండి లాస్ట్ మేనిఫెస్టో కూడా కనపడకోకుండా దాచిపెట్టి ప్రజలకు మోసం చేసిన వ్యక్తులకు మధ్యన వ్యత్యాసాన్ని తెలియజేసుకుంటూ ప్రజలకు మన పార్టీ చేసిన మేలుని గత ప్రాపర్టీ గత పార్టీ చేసిన మోసాన్ని గుర్తు చేసుకుంటూ పోతూ చిన్న ఐదేళ్ల అనుభవంతో ఈ స్థాయికి ఎదిగిన ఈ పార్టీ కృతజ్ఞతగా మళ్ళీ పార్టీకి పట్టం కడితే నెక్స్ట్ ఐదేళ్ళు ప్రజలకు ఏం మేలు చేసే కార్యక్రమం చేస్తామని ప్రజల దగ్గరికి వెళ్తూ ఈ ప్రభుత్వం మేలు చేసింది ఈ ప్రభుత్వం మాట మీద నిలబడింది ఈ ప్రభుత్వాన్ని నమ్మొచ్చు మీరు అనుకున్నప్పుడే మీరు ఓటేమని చెప్పి ప్రజల దగ్గర ధైర్యంగా పోయి కార్యక్రమం గతంలో కూడా ప్రభుత్వం మేలైన కార్యక్రమాలు చేసింది ఇదో మీకు చేసిన మేలు అని చెప్పి గడప గడపకు మన ప్రతినిధులు మన పార్టీ ఎమ్మెల్యేలు పోయి ఇన్ఛార్జీలు పోయి మీకు ఈ కుటుంబానికి జరిగిన మేలు ఇది ఈ పార్టీ దగ్గర నుండి అంటే ఈ ప్రభుత్వం దగ్గర నుండి ఇంకా మీరు ఏమన్నా ఆశించేటంటే మాకు చెప్తే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వార్తలు మేము కాబట్టి మేము తెలుసుకెళ్తామని చెప్పి నాయకులు మీ దగ్గరకు వచ్చేసి ఎమ్మెల్యే గారు మీ దగ్గరకు వచ్చేసి ప్రజల దగ్గరకు వచ్చేసి బాధక సాధకాలు కూడా తెలుసుకునే కార్యక్రమం ఈ ప్రజలు ఈ నాయకులు పోయి ప్రజల బాధలు చెప్పిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో కొన్ని ఆలోచనలు వచ్చిన తర్వాతనే చిన్న చిన్న డ్రైనేజ్లో ఆ ఊర్లో చిన్న రోడ్డు వర్క్లో ఏటైనా వాటర్ లేకపోవటము ట్యాపులు పైప్ లైన్లు ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లం అట్లాంటి ఇమీడియట్గా తీర్చుకునే కోసం ప్రతి సచివాలయం పరిధిలో ఒక ఇరవై లక్షల రూపాయలు వర్క్లు స్టార్ట్ చేసుకుని ఇచ్చే కార్యక్రమం జరిగింది కారణం ఆయన పైనుండి పని చేస్తూ ప్రజల దగ్గరికి పోయి ఏం జరుగుతుందో కనుక్కోండి అని చెప్పి ప్రజాప్రతినిధులను ప్రజల ప్రతినిధుల్ని ప్రజల దగ్గరికి పంపించే కార్యక్రమం గత ప్రభుత్వాలు ఎప్పుడూ ధైర్యం చేసి ప్రజా ప్రతినిధుల్ని ప్రజల దగ్గర పంపించాలంటే భయపడేది ఎందుకంటే ప్రజలు నిల్దీసేవాళ్ళు మీ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులవుతోంది ఈ ప్రభుత్వంలో మాకు ఏం మేలు జరిగిందని నిల్దీసారని భయపడే ప్రజల్ని పంపించేవాళ్ళు కాదు నాయకులు నాయకులు ప్రజలకి పంపించేవాళ్ళు కాదు ఈ ప్రభుత్వం అలా కాదు చెప్పిన ప్రతి పాఠాన్ని నిలబెట్టుకున్నాం మీకు చేయాల్సిన ప్రతి కార్యక్రమం చేస్తున్నాం ఇంకా మేము ఏమైనా చేయాల్సి ఉంటే చేసిన తప్పులు ఏమైనా ఉంటే సర్దిద్దుకునే సిద్ధంగా ఉన్నాం మీరు చెప్పండి మా నాయకులకు పంపిస్తున్నామని చెప్పి ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీలని మీ దగ్గరికి పంపించే సమాచారం తీసుకుని ప్రజల మేలును గమనించుతున్న ఈ ప్రభుత్వం ప్రజలకి ఏం చేస్తే మేలు జరుగుతాయని ఆలోచించే కదా స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ ప్రజాపాలన కోసం గ్రామ సచివాలయాలు కానీ రైతు భరోసా కేంద్రాలు గాని వెల్నెస్ సెంటర్లు కానీ కుగ్రామాలకి ఈ కాన్స్టిటెన్సీలో కుగ్రామాలకు దారి వేసిన కాన్స్టెన్సీ అన్ని రోడ్లు వేసిన కాన్స్టిటెన్సీ ఎక్కడ లేదు మన కాన్స్టెన్సీలోనే బైపాస్ తెచ్చుకోవటం కానీ హాస్పిటల్ డెవలప్ చేసుకోవటం విషయంలో కానీ చాలా వరకు నైన్టీ నైన్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుని ఇంకా రాబోయే రోజుల్లో ఏం చేసుకోవాలా ఈ ప్రభుత్వం దగ్గర నుండి ఏమి మేము ఆశిస్తున్నాం ఈ కదిల్ ప్రాంత ప్రజలు అని చెప్పి దానికి ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి మా ప్రాంతానికి ఇవి తక్కువ ఉన్నాయి అడిగేది కోసం ఓ బ్లూ ప్రింట్ తయారు చేసి ఓ ఫైన్ డే మలా జర్నలిస్ట్ సోదాన్ని పిలిపించి ఇది మా మేనిఫెస్టో ప్రభుత్వం ఇచ్చే మేనిఫెస్టో వేరు ఈ కదిరి ప్రాంతానికి సంబంధించిన కోరికలు తీరాల్సిన కోరికలు ఇవి ఉన్నాయి అని చెప్పి మీ దగ్గర ఒక మేనిఫెస్టో చూపిస్తూ రోడ్ల విషయానికి వస్తే చిన్న తప్పిదం జరిగింది మేము వాస్తవం ఒప్పుకోవాల్సింది కూడా టెండర్ కాల్ఫర్ అయిపోయింది వర్క్ స్టార్ట్ చేశారు చిన్న వర్క్ లో తో ఆ వర్క్ ఆగిపోయి రాయచోటి రోడ్డు వరకు ఒక అక్కడ మాత్రం కళ్ళకు ఒక్కరికి కనపడుతుంటుంది మా తప్పులాగా మా ప్రభుత్వం తప్పులాగా మా ప్రతినిధులు తప్పులాగా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం దాన్ని కూడా తొందరలో కంప్లీట్ చేసేదానికోసం కోసం మా అధిష్టానానికి పిలుపు పంపించి ఎస్ ఇక్కడ మా లోపం ఉంది ఇది సర్దిద్దుకుందామని చెప్పి ఎక్కడైనా లోపం ఉంటే విశాలంగా మేము స్వీకరించేదానికి సిద్ధంగా ఉన్నాం మీది తప్పు ఉందంటే ఎస్ తప్పు ఇది తప్పే దాన్ని స్వీకరిస్తున్నాం స్వీకరిస్తాం దాన్ని సర్దిద్దుకుంటామని చెప్పి ప్రజలకు నాయకులకి ప్రెస్కి మీడియా వాళ్ళకి ప్రతిపక్ష నాయకులు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది గౌరవప్రదంగా హుందాగా పాలకపక్షం ప్రతిపక్షం సమస్యల పైన మీరు అడిగేదానికి నిలిదీసేదానికి హక్కు మీకుంది ఆ సమస్యలను ఏ విధంగా తీర్చామో ఏ విధంగా తీరుస్తామో చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మా ప్రభుత్వం పైన ఉంది ఆ బాధ్యత మేము తీసుకుంటూ రాబోయే రోజుల్లో ప్రతి నాయకుడిని కలిసి ఓటర్ల దగ్గరికి నాయకుల్ని తీసుకెళ్లి ఓటర్లను అడిగి మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దిగ్విజయంగా కదిరిలో మూడోపారి ముచ్చటగా జెండా ఎగిరేస్తామని తెలియజేస్తూ రెండు వేల పద్నాలుగులో మైనార్టీ సోదరునికి టికెట్ ఇచ్చినప్పుడు ఎస్ మైనార్టీ సోదరులకు అండగా ఉంది ఈ నియోజకవర్గం అంతా అండగా ఉంది క్లిష్ట కాలంలో జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నప్పుడు పన్నెండు నియోజకవర్గాలు తెలుగుదేశం గెలిచినప్పుడు రెండే రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదిరి ఉండవకుండా అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అండగా నిలబడి నిలబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు ఆ పార్టీ సింపతైజర్స్ ఇచ్చిన విజయాన్ని యువతుడి కూడా మర్చిపోలే రోజు మైనార్టీకి సపోర్ట్ చేసిన విధానం తర్వాత మళ్ళీ సిద్ధారెడ్డి గారికి ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళ కృతజ్ఞతగా మాకు మీరు ఆ రోజు హెల్ప్ చేసినారనే ఉద్దేశంతోనే మైనార్టీ సోదరులు అందరూ ఏకమై మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దరిదాపున ఇరవై ఎనిమిది వేల ఓట్ల పైచిలకు మెజార్టీ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి నిరూపించారు ఇది రాజకీయంలో ఒకే సామాజిక వర్గానికి ఇవ్వటం క్రమం కాదనుకున్నారు ఎమ్మె జగన్మోహన్ రెడ్డి గారు మంచి జరగాలనుకున్నారు గతంలో మరి మైనార్టీ సోదరికి ఇచ్చారు అందరు కలిసి మనం చేశాం నెక్స్ట్ మళ్ళీ సిద్ధారెడ్డి గారికి ఇచ్చినారు అందరు కలిసి సిద్ధారెడ్డి గారికి గెలిపించాం ఈరోజు మళ్ళీ ఆయనకు ఏమనిపించిందో మైనార్టీ సోదరికి ఇవ్వాలని మమ్మల్ని పిలిచి మాకు మా నాయకుడు చెప్పినప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా విశాలమైన దుఃఖప్రదంతో తీసుకుంటారు పార్టీ అయినాక సవాలు వచ్చే ఇబ్బందులు ఉంటాయి సవాలక్ష సమీకరణలు ఉంటాయి మీ నిర్ణయాన్ని మేము శిర్సా వహిస్తున్నాం మీ నిర్ణయాన్ని ఎప్పుడూ మేము వ్యతిరేకించే ప్రసక్తే లేదు సార్ మీరే నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం కోండి సార్ అని చెప్పాం ఇక్కడ ఏ ఒక్కరు కానీ నేను కాని ఇంకొకరు కానీ పలాని వ్యక్తికి టికెట్ ఇమ్మని కానీ పలాని సామాజిక వర్గానికి టికెట్ ఇమ్మని కానీ ఎవరు రికమెండ్ చేసింది కాదు ప్రభుత్వమే పార్టీనే సవలక్ష సర్వేలు చేయించుకొని ఏ వ్యక్తికి ఇస్తే బాగుంటది ఏ సమాజ ఏ సామాజిక వర్గానికి ఇస్తే బాగుంటుంది అని ఆలోచించే నిర్ణయం కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి నా మా పార్టీ మన పార్టీ తీసుకునే నిర్ణయం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎప్పుడూ శిరోధార్యం కాబట్టి ఈ కదేరి ప్రజలు దీన్ని ఆనందంగా స్వీకరిస్తూ రాబోయే రోజుల్లో మీరు పంపించిన వ్యక్తిని గెలిపించి మళ్ళీ మీకు అప్పజెప్పే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల భుజస్కందాలపై ఉందని ఆశిస్తూ కార్యకర్తలు గతంలో కంటే ఎక్కువ కష్టపడతారని కష్టపడాల్సిన తరుణం కూడా వచ్చిందని కారణం ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం పాలించిన తర్వాత ఏ ప్రభుత్వానికైనా కాస్తో కూస్తో కొద్దిగా వ్యతిరేకత ఉంటుందని కార్యకర్తలు గమనించాలని కార్యకర్తలు పిలుపునిస్తూ ఎవరైనా ఒకటేరా దారి తప్పి ఎవరో మోసపుచ్చుతో మాటలు చెప్తేనో కలబుల్లి మాటల్లో పడిపోయి బోల్టబడి అవతల పార్టీలోకి వెళ్ళింటే వెళ్లింటే కన మనస్సు మార్చుకోదలుచుకుంటే గనక చిన్న సంకేతం మాకు పంపిస్తే మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడి సహేతుకంగా మళ్ళా మన పార్టీలోకి స్వాగతం పలికి ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీసులు బార్లా తెరుచుకొని ఉంటాయి ఉత్సవాళ్ళకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి గౌరవంగా ఆహ్వానం పలుకుతూ రిసీవ్ చేసుకుంటామని ఈ పార్టీ పాలన బాగుంది ఈ పార్టీ బాగా చేస్తామని అనిపించినా వేరే పార్టీలో ఉన్న వ్యక్తులైనా సరే ఎవరైనా సరే వస్తామనే చిన్న సంకేతం పంపిస్తే వాళ్ళ దగ్గర కూడా వచ్చి మాట్లాడి వాళ్ళందరినీ కలుపుకొని పోయి పార్టీ ముందుకు తీసుకెళ్తామని మళ్లీ మళ్లీ చెప్తున్నా నాయకులు మళ్లీ కలుస్తాం ఏ ఒక్క నాయకుడికి అసమ్మతి లేకుండా చేస్తాం ప్రతి నాయకుని ఇంటి దగ్గరికి పోయి మా బిడ్డల ఉన్నట్టు మా ఇంట్లో సొంత కార్యక్రమం జరుగుతానట్టు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని ఈ పార్టీ మళ్ళీ నడవండి ఎక్కడా వద్దు మనకు కలిసిపోదామని చెప్పి పిలుపునిస్తూ ఆ నాయకులు కలుపుకొని పోతామని ఆశిస్తూ జర్నలిస్ట్ సోదరిని మీ సహకారం మాకు అవసరం సోదరులరా మంచిని మంచిగానే చూపించండి చెడుని చెడుగానే చూపించండి గబ్బు ఏమైనా మా దగ్గర ఉంటే నిలదీసి కడగమని చెప్పి మనం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ